శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఈ నెల ఫిబ్రవరి 15వ తారీఖు మహాశివరాత్రి రాబోతూ ఉంది. ఈ రోజున మీరు వెలిగించేటువంటి, మనం ఇంట్లో వెలిగించేటువంటి ఏ దీపానికి ఎంత పుణ్యం వస్తుంది అనేది తెలుసుకుందాము. ముఖ్యంగా నారికేళ దీపం వెలిగించినట్లయితే మీ పూజకు రెట్టింపు ఫలితం అనేది, పుణ్యం అనేది కలుగుతుంది. త్వరలోనే కాలచక్రంలో అత్యంత శక్తివంతమైన రాత్రి మహాశివరాత్రి మనకి రాబోతూ ఉంది. 2026 ఫిబ్రవరి 15వ తేదీన వచ్చే ఈ పవిత్ర పర్వదినం కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది మన ఆత్మను పరమాత్మతో అనుసంధానించే ఒక గొప్ప ఆధ్యాత్మిక అవకాశం. ఆ పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు మాత్రమే కాదు, జ్యోతి స్వరూపుడు కూడా. శివరాత్రి నాటి కటిక చీకట్లో వెలిగించేటువంటి ఒక చిన్న దీపం మన జీవితాల్లో అజ్ఞానాన్ని, చీకట్లను పారదోలి జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. శివరాత్రి నాడు వెలిగించాల్సిన దీపాలలో అన్నింటికంటే శక్తివంతమైనటువంటి దీపం ఏదైనా ఉంది అంటే కనుక అది ఖచ్చితంగా నారికేళ దీపం. శివునికి మూడు కన్నులు ఉన్నట్లుగానే మూడు కన్నులు కలిగినటువంటి కొబ్బరి చిప్పలో వెలిగించేటువంటి ఈ యొక్క దీపానికి అపారమైనటువంటి శక్తి అనేది ఉంటుంది. మన అహంకారాన్ని కొబ్బరికాయలా పగలకొట్టి లోపల ఉన్న నిర్మలమైనటువంటి భక్తిని శివునికి సమర్పించటానికి ఈ దీపం ఒక ప్రతీక లాంటిది. ఈ నారికేళ దీపాన్ని శివాలయంలో కానీ లేదంటే మీ ఇంటి పూజా గదిలో కానీ నిశిత కాలం అంటే అర్ధరాత్రి సమయంలో వెలిగించినట్లయితే కనుక మన జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు అనేటువంటివి తొలగిపోవటమే కాకుండా మనకు వచ్చేటువంటి అకాల మృత్యు భయం అనేది కూడా చేరదనమాట. అయితే కేవలం నారికేళ దీపం మాత్రమే కాకుండా వంశాభివృద్ధిని ఇచ్చేటువంటి పిండి దీపం, అలాగే పితృదేవతలకు మోక్షాన్ని ఇచ్చేటువంటి ఆకాశ దీపం, మూడు జన్మల పాపాలను హరించేటువంటి బిల్వపత్ర దీపం మరియు అష్టైశ్వర్యాలను ప్రసాదించేటువంటి ఆవు నెయ్యి దీపం, ఇలా ఏ దీపాన్ని వెలిగిస్తే మనకి ఎలాంటి ఫలితం కలుగుతుంది, అసలు ఈ దీపాలను ఏ సమయంలో వెలిగించవలసి ఉంటుంది అనేటువంటి విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అలాగే వాటి వెనక ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యాలు ఏమిటి అనేది కూడా మీకు ఇక్కడ వీడియోలో తెలియచేస్తాను. వీడియో అయితే ఎవ్వరూ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కామెంట్లలో శ్రీమాత్రే నమః లేదా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.
ఈ వీడియో విన్నవారికి, చూసిన వారికి అందరికీ కూడా ఆ యొక్క మహాశివరాత్రి యొక్క అద్భుతమైన అమోఘమైనటువంటి ఫలితం అనేది కలగబోతూ ఉంది. మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్థి పర్వదినాన మనం మహాశివరాత్రిని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాము. అయితే 2026వ సంవత్సరంలో ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం మధ్యాహ్నం 1:21 గంటలకి మనకి 21 నిమిషాలకి మనకి చతుర్దశి తిథి ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 16వ తేదీన సోమవారం సాయంత్రం వరకు మనకి ఈ యొక్క తిథి అనేది కొనసాగుతూ ఉంది. శాస్త్రోక్తంగా మనకి అర్ధరాత్రి తిథి ఉన్న రోజునే శివరాత్రిగా పరిగణిస్తూ ఉంటాం కాబట్టి ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారమే మనం ఈ పండుగను జరుపుకోవాలి. శివరాత్రి రోజున ఏ పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ సాయంత్రం ప్రదోషకాలంలో ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో నారికేళ దీపాన్ని వెలిగించడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ విశిష్టమైనటువంటి నారికేళాన్ని వెలిగించటానికి ఫిబ్రవరి 15వ తారీఖు సాయంత్రం వేళ 6:11 నుంచి 7 గంటల మధ్య చాలా అత్యంత శుభప్రదమైనటువంటి సమయం ఉంది. ఈ సమయంలో ఆడవారు, ఇంట్లో ఉండేటువంటి గృహిణులు శుచిగా తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ముందుగా ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించి ఆ తరువాత పూజా గదిలోని శివుని చిత్రపటాన్ని లేదా లింగాన్ని శుభ్రంగా తుడుచుకొని సిద్ధం చేసుకోవాలి. స్వామివారికి గంధం రాసి కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలి. తెల్లని పుష్పాలతో లేదంటే బిల్వపత్రాలతో స్వామివారిని భక్తితో అలంకరించుకోవాలి. ఈ అలంకరణ శివయ్యకు అత్యంత ప్రీతికరమైనటువంటిది మరియు మనస్సుకు ప్రశాంతతను ఇస్తుంది. దీపారాధన కోసం ఒక మంచి కొబ్బరికాయను కూడా తీసుకొని శివనామస్మరణ చేస్తూ దానిని సమానంగా 2 చిప్పలు కూడా వచ్చేలాగా పగలగొట్టుకోవాలి. ఒక చిప్పను స్వామికి నైవేద్యంగా ఉంచండి. అలాగే 3 కన్నులు ఉన్న రెండవ కొబ్బరి చిప్పను దీపారాధన కోసం సిద్ధం చేసుకోవాలి. ఆ చిప్పకు బయట భాగంలో 3 కన్నులు ఉంటాయి కదా, అలాంటి కొబ్బరి చిప్పని మనం దీపారాధన కోసం ఉపయోగించుకోవాలి. ఎప్పుడైనా సరే శివాలయంలో కాకపోయినా ఎక్కడైనా మనం కొబ్బరికాయను కొట్టినప్పుడు ఖచ్చితంగా 3 కన్నులు ఉన్నటువంటి కొబ్బరి చిప్పను ఇంటికి తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది.
అట్లాగే ఇక్కడ మనం కన్నులు ఉన్నటువంటి రెండో కొబ్బరి చిప్పని దీపారాధన కోసం సిద్ధం చేసుకోవాలి. ఆ చిప్పకు బయట భాగంలో చక్కగా పసుపు అనేది రాసుకొని కుంకుమ బొట్లు పెట్టి అందంగా అలంకరించుకోవాలి. అందులో ఆవు నెయ్యిని కానీ లేదంటే నువ్వుల నూనె కానీ శివుని త్రినేత్రాలకు ప్రతీకగా 3 విడివొత్తులను వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా నిష్ఠతో నారికేళ్ల దీపాన్ని కనుక వెలిగించి ఓం నమః శివాయ అని ధ్యానిస్తే ఇంట్లోని ప్రతికూల శక్తులు నశించి గ్రహదోషాలు తొలగిపోవటమే కాకుండా ఆ భోళాశంకరుని యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు మీ కుటుంబానికి కలుగుతుంది. అయితే ఈ నారికేళ దీపాన్ని వెలిగించేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు అనేది పాటించడం చాలా అత్యవసరం. శాస్త్రోక్తంగా దీపాన్ని ఎప్పుడూ నేరుగా నేల మీద ఉంచకూడదు కాబట్టి ఒక ఇత్తడి ప్లేట్లో కానీ విస్తరాకులో కానీ పిడికెడు బియ్యం పోసి ఆ బియ్యం పీఠం మీద పెట్టి ఈ కొబ్బరి దీపాన్ని ప్రతిష్ఠించాలి. దీపాన్ని వెలిగించిన తరువాత దానికి 2 పుష్పాలు సమర్పించి అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. శివరాత్రి పవిత్ర కాలంలో వెలిగించే ఈ నారికేళ్ల దీపానికి అపారమైనటువంటి శక్తి అనేది ఉంటుంది. ఆ జ్యోతి వెలుగులో సాక్షాత్తు శివయ్య దర్శనమిస్తాడని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఈ దీపాన్ని తాకి నమస్కరించుకోవటం వలన అందరికీ కూడా శుభం అనేది కలుగుతుంది. పూజ ముగింపులో కొబ్బరి దీపానికి మరియు శివునికి కర్పూర హారతిని సమర్పించి 3 ప్రదక్షిణలు అనేవి చేసుకోవాలి. ఈ విశిష్ట దీపాన్ని మీ పూజా గదిలో కానీ లేదా తులసి కోట వద్ద కానీ వెలిగించుకోవచ్చు. వీలైతే శివాలయంలో వెలిగించటం ఇంకా అద్భుతమైన ఫలితాలని కలుగజేస్తుంది. దీపం కొండెక్కిన తరువాత ఆ కొబ్బరి చిప్పను ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో లేదా చెట్ల మొదల్లో వేయండి. దీపం కింద ఉంచినటువంటి బియ్యాన్ని పారవేయకుండా వాటితో అక్షింతలు తయారు చేసుకోవచ్చు. లేదంటే పరమాన్నం వండుకొని ప్రసాదంగా ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ కూడా దానిని స్వీకరించవచ్చన్నమాట. కొబ్బరికాయకు ఉండే 3 కళ్ళు శివుని త్రినేత్రాలకు ప్రతీకగా. అందుకే శివరాత్రి నాడు ఈ దీపాన్ని వెలిగిస్తే ఆ బోళాశంకరుడు ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడు అని మనకి వేద పండితులు తెలియచేస్తూ ఉన్నారు. నారికేళ దీపంతో పాటు శివరాత్రి నాడు పిండి దీపాలు వెలిగించటం కూడా అత్యంత ఫలదాయకం. బియ్యపిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి మరియు కొన్ని పాలు పోసి కలిపి 2 పిండి దీపాలను తయారు చేసుకోవాలి. వీటిని మీ పూజా గదిలో లేదంటే శివాలయంలో వెలిగించుకోవచ్చు. ఇలా శివరాత్రి పర్వదినాన పిండి దీపాలు వెలిగించటం వలన మనస్సులోని సత్సంకల్పాలన్నీ నెరవేరుతాయని, తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ నశించి జన్మ ధన్యమవుతూ ఉందని మనకి శాస్త్రాల ప్రకారం కూడా తెలియచేస్తూ ఉంది. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో శివరాత్రిని ఆచరిస్తే ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలు మనకి ఎల్లప్పుడూ ఉంటాయి. ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో బిల్వపత్రం ప్రధానమైనది. శాస్త్రాల ప్రకారం బిల్వ వృక్షంలో లక్ష్మీదేవి నివసిస్తుంది. అందుకే అష్టైశ్వర్యాలను సులభంగా పొందాలనుకునేవారు ఈ శివరాత్రి రోజున తప్పనిసరిగా బిల్వపత్ర దీపం వెలిగించాలి. ఒక బిల్వపత్రాన్ని తీసుకుని దానిని పైన మట్టి ప్రమిదను ఉంచి ఆవు నెయ్యితో దీపారాధన చేయడాన్నే బిల్వపత్ర దీపం అని కూడా అంటారనమాట. శివరాత్రి పర్వదినాన ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో వారి ఇళ్లల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని ఒక నమ్మకం. ఒకవేళ బిల్వపత్రాలు అందుబాటులో లేని పక్షంలో దీపం కింద తమలపాకును ఉంచి కూడా దీపారాధన చేయవచ్చు. ఈ విధంగా చేసేటువంటి దీపాన్ని కూడా అదృష్టయోగంగా భావిస్తారు. ముఖ్యంగా ఈ రోజున మట్టి ప్రమిదలలో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి సిరి సంపదలు, సుఖ సంతోషాలు వస్తాయి. జాతకరీత్యా శని దోషాలు లేదా రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు ఎవరైనా ఉంటే కనుక శివరాత్రి నాడు శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వలన ఆయా దోషాల నుండి వారికి విముక్తి, ఉపశమనం అనేది లభిస్తుంది. అలాగే ఈ పవిత్రమైనటువంటి రోజున చేసే శివ అభిషేకాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం దక్కుతుంది. సంతాన సమస్యలు ఉన్నవారు మరియు దీర్ఘాయువు కోరుకునేవారు ఆవు పాలతో శివలింగానికి అభిషేకించాలి. అష్టైశ్వర్యాలు సిద్ధించాలంటే చెరుకు రసంతో వాహన యోగం మరియు ఆస్తిపాస్తులు కలిసి రావాలి అంటే ఆవు పెరుగుతో పరమశివునికి అభిషేకం అనేది జరిపించుకోవలసి ఉంటుంది. ఈ విధంగా ఎవరైతే కనుక శివరాత్రి రోజున ఈ విధమైనటువంటి దీపాన్ని వెలిగిస్తారో, అలాగే ఈ విధంగా ఎవరైతే అభిషేకాలు చేసుకుంటారో ఖచ్చితంగా వారి జీవితంలో సుఖ సంతోషాలు అనేవి ఎప్పుడూ కూడా నిర్విరామంగా వస్తూ ఉంటాయట. ఇది మనకి వేద పండితులు తెలియచేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.